ఓం నమో భగవతే వాసుదేవాయ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే యదా యదా హి ధర్మస్య, ఎప్పుడెప్పుడైతే, గ్లానిర్భవతి అంటే ధర్మానికి హాని కలుగుతుందో, భారత, భారత అంటే భరతపుత్రుడైనటువంటి ఓ అర్జున, అభ్యుత్థానమధర్మస్య అధర్మం వృద్ధి చెందుతుందో, తదాత్మానం సృజామ్యహం నన్నే సృష్టించుకుంటానని ఇక్కడ భగవానుడు తెలియజేస్తున్నాడు. దీన్ని బట్టి ధర్మం ఎంత శ్రేష్టమైందో మనకు తెలుస్తున్నది. ధర్మో రక్షతి రక్షితః, ధర్మం యొక్క రక్షణకు సాక్షాత్ పరమాత్ముడే పూనుకుంటానని ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు, శంకరాచార్యులు, శ్రీకృష్ణుడు మొదలైనటువంటి మహానుభావులంతా ధర్మాన్ని నిలబెట్టడానికి భూమి మీద అవతరించడం జరిగింది. కాబట్టి ఎవరైతే శ్రేయస్సు, ఆనందము, అభివృద్ధి ఎవరైతే కోరుకుంటారో వారు ధర్మాన్ని రక్షించి అధర్మాన్ని రూపుమాపాల్సిన అవసరం ఉంది. అప్పుడు భగవంతుని నియమానుసారం వాళ్ళు నడుచుకున్నవారు అవుతారు. అట్టి వారికి శాశ్వత శాంతి, ఆనందము, సుఖము అన్ని ధర్మమే కలిగిస్తుంది. శ్రీకృష్ణ భగవానుడు మహాభారత యుద్ధంలో హాయిగా ద్వారకలో ఉండకుండా ఆయన అర్జునుడికి రథసారథిగా ఉండి యుద్ధాన్ని నడిపించడం జరిగింది. ఆయన ఎందుకు చేశాడు? కేవలం ధర్మం కోసమే. ధర్మం కోసమే యుద్ధం చేసి పాండవులను విజయం పొందేటట్టు చేయడం జరిగింది. లేని పక్షంలో అధర్ములైన వాళ్ళు, దుర్మార్గులైన వాళ్ళు రాజ్యాన్ని పరిపాలించి రాజ్యాన్ని అన్ని విధాలా నాశనం చేస్తారని చెప్పి అధర్మం పెరుగుతుందనే ఉద్దేశంతోనే ఆయన పాండవుల తట్టు ఉండి ధర్మాన్ని గెలిపించడం జరిగిందనమాట. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు చేసినవన్నీ నిష్కామ కర్మలే. కేవలం ధర్మం కోసమే ఆయన ప్రతి పని చేయడం జరిగింది. కంసుని చంపాడు. కంసుడు అధర్మంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు అతన్ని చంపి ఆ రాజ్యాన్ని తాను తీసుకోలేదు, తన తాతకి ఇవ్వడం జరిగింది. శిశుపాలుడు అదేవిధంగా అధర్మంగా ప్రవర్తిస్తున్నప్పుడు శిశుపాలుని వధించి అతని యొక్క ఆ రాజ్యాన్ని శిశుపాలుడి కుమారుడికే ఇచ్చి ధర్మంగా ఉండమని చెప్పడం జరిగింది. ఈ విధంగా శ్రీకృష్ణ భగవాన్ చేసిన కర్మలన్నీ కూడా ధర్మాన్ని నిలబెట్టడానికి మాత్రమే. ఆయన అవతార రహస్యమే ధర్మాన్ని నిలబెట్టడం అన్నమాట. శ్రీరాముడు అంతే. కాబట్టి ఈ విధంగా ధర్మాన్ని ఎవరైతే నిలబెట్టి ధర్మం కోసం పాటుపడుతూ అధర్మాన్ని రూపుమాపుతూ ఉంటారో అటువంటి వారు శాశ్వత ఆనందాన్ని పొందుతారు. భగవంతుని యొక్క కరుణా కటాక్షాలు వారి మీద ఉంటాయని ఈ శ్లోకం ద్వారా మనకు తెలుస్తున్నది. ఓం నమో భగవతే వాసుదేవాయ.